హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక స్పెషల్ ఉంది. అదేంటి అంటే మా హస్బెండ్ బర్త్డే, అందుకని చెప్పేసి చూడండి మేము ఇక్కడ హనుమాన్ టెంపుల్కి వచ్చేసినాం. ఇది మా ఊర్లోనే ఉంటుంది, ఊరు చివరన ఉంటుంది. ఈ హనుమాన్ టెంపుల్ అయితే నాకు చాలా ఇష్టం. మంచిగా పీస్ఫుల్గా చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో హనుమాన్ టెంపుల్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మేము ఇక్కడికే వస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మంచిగా కాళ్ళు కడుక్కొని ఫస్ట్ గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు అయితే చేసేసినాం. బ్యాడ్ లక్ ఏంటి అంటే గుడి గుడి మూసేసి ఉంది మేము వెళ్ళేసరికి. సాటర్డే ట్యూస్డే అయితే గుడి తెరిచి ఉంటుంది చాలాసేపు. ఈరోజు సండే కావడం వల్ల గుడి ఎక్కువసేపు తెరిచి లేదు. అందుకని చెప్పేసి మేము పూజ కార్యక్రమాలు మొత్తం బయటే కానీ చేసినాం. పూజ మొత్తం ఇట్లా నేను బయట నుండి వీడియో తీస్తున్నాను దేవుళ్ళని. లోపల అయితే ఒక సైడు రాముల వారు, ఒక సైడు హనుమాన్ ఉంటారు. ఇంకా శివుడు, శివలింగం కూడా ఉంటుంది, నాగదేవత, నంది ఇవన్నీ కూడా ఉంటాయి లోపల. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళడం వీలు కాదు కాబట్టి బయటనే పూజ మొత్తం కానీ చేసినాం. పూజ మా హస్బెండ్ అయితే టెంకాయ కొట్టిండు. ఇట్లా టెంకాయ కొట్టిన తర్వాత ఇట్లా తీర్థం తీసుకుంటారు కాబట్టి లోపలికి వెళ్తేనేమో స్పూన్ స్పూన్ ఉంటుంది కదా, స్పూన్తో పెట్టేటోళ్ళు. బయట స్పూన్ అవైలబుల్ లేదు కాబట్టి ఇట్లా చేతిలోనే పోసేసిండు. ఫస్ట్ దేవుడికి సమర్పించిన తర్వాత మేమందరం తీర్థం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత కోసేపు అట్లా కూర్చున్నాడు. తర్వాత మా పాప గంట కొడతా, పప్ప గంట కొడతా అంటే మా బాబును మా పాపని ఇద్దరిని గంట కొట్టించిండు. తర్వాత మేము కూడా ఇద్దరం కలిసి గంట కొట్టాము దేవుని దగ్గర. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలైతే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకైతే అసలు ఫుల్ హ్యాపీ చెప్పాలంటే చాలా ఇది మెమరబుల్ మెమరబుల్ డే నాకు చెప్పాలంటే. చూడండి మా పాప పైకెక్కుతూ దుంకుతూ ఎలా ఆడుతుందో, ఫుల్ హ్యాపీ అవుతుంది తనైతే. మా వీడియోస్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
సెల్ఫీ పెట్టించుకోలేదు.